నమస్తే, నేను మీ జాకిర్ హుస్సేన్. యంగ్ టైగర్ ntr నటించినటువంటి వార్ 2ను మించి kuli ఉండబోతున్నట్టు వార్తలు వస్తున్నాయి. సో దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ ధీరజ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హలో సార్, నమస్తే.
నమస్తే.
ఎస్ సార్, వార్ 2ను మించి kuli ఉండబోతున్నట్టు వార్తలు వస్తున్నాయి సార్. అదిగాక కూలీలో చాలామంది బడా హీరోలు కూడా ప్రధాన పాత్రలో పోషిస్తున్నారు. సో ఏం చెప్తారు అసలుకి?
అంటే ఒక సినిమాతో ఇంకో సినిమాని కంపేర్ చేయడం అనేది ఎందుకు వస్తుందంటే ఈ రెండు ఒకే రోజు విడుదలవుతుండడం వల్ల.
Yes sir.
August 14వ తారీఖున రజనీకాంత్ నటించినటువంటి kuli, హృతిక్ రోషన్ ntr నటించినటువంటి war 2 రెండు కూడా విడుదలవుతుండడం వల్ల ఈ రెండింటి మధ్య ఈ పోలికల్ని తీసుకొస్తున్నారు.
Yes.
అయితే దానికి ఉండే క్రేజ్ దానికి ఉంటుంది, కూలీకి ఉండే క్రేజ్ కూలీకి, వార్ 2కు ఉండే క్రేజ్ వార్ 2కు ఉంటుంది. ఎందుకంటే వార్ సినిమా అంతకుముందు వచ్చిన దీనికి హిట్ సినిమాకి, వార్ సినిమాకి సీక్వెల్.
Yes.
అది చాలా పెద్ద విజయం సాధించింది వార్ సినిమా. తెలుగులో కూడా వార్ సినిమాకి మంచి ఆదరణ లభించింది.
Yes.
అందువల్ల ఇప్పుడు తెలుగులో ఆల్రెడీ ntr ఉన్నాడంటేనే మన తెలుగు రాష్ట్రాల్లో విపరీతమైనటువంటి క్రేజ్ ఉంటుంది.
Yes sir.
ఇకపోతే kuli సినిమా ఏంటంటే రజనీకాంత్ ఈ మధ్యకాలంలో మంచి ఫుల్ ఫామ్లోకి వచ్చాడు. జైలర్ సినిమాతో ఆయన మంచి ఫామ్లోకి వచ్చాడు. దానికి తోడు చాలామంది ఇప్పుడు మన నాగార్జున అందులో ఉన్నాడు, తర్వాత ఉపేంద్ర, తర్వాత శివకార్తికేయ, అమీర్ ఖాన్ కూడా స్పెషల్ అపీరెన్స్ అందులో ఇచ్చాడు. దానివల్ల kuli సినిమా కూడా మంచి క్రేజ్ ఉంది.
Okay.
అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఆగస్టు 14 అది చాలా పెద్ద వీకెండ్, గురువారం ఆగస్టు 14 గురువారం వచ్చింది.
Yes sir.
తర్వాత August 15 government holiday, national holiday.
అవును.
కాబట్టి నాలుగు రోజులు సెలవులు, పెద్ద లాంగ్ వీకెండ్ కాబట్టి రెండు సినిమాలు ఈజీగా అకామిడేట్ అవుతాయి.
ఓకే.
అంటే ఇప్పుడు మనకున్న వారాలు సంవత్సరంలో 52. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ పాన్ ఇండియా కల్చర్ వచ్చిన తర్వాత ప్రతి పెద్ద సినిమా అన్ని లాంగ్వేజెస్లో కూడా రిలీజ్ అవుతుంది.
Yes.
ఇప్పుడు రజనీకాంత్ సినిమా మన ఇక్కడికి వస్తున్నట్టు మన సినిమాలు కూడా హిందీలో అన్ని చోట్ల విడుదలవుతుండడం మనం చూస్తున్నాం కదా.
Yes.
కాబట్టి సోలోగా ఒకే సినిమా ఒక వారం రావడానికి అవకాశం లేని పరిస్థితి ఉంది. ఖచ్చితంగా ఒక వారం కనీసం ఒకటి కంటే ఎక్కువ సినిమాలు, కనీసం రెండు సినిమాలు వచ్చే అవకాశం పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు ఈ రెండు సినిమాలు వస్తున్నాయి.
Okay.
రెండు సినిమాలు కూడా ఈక్వల్లీ క్రేజ్ ఉంది.
Yes sir. Actually ఈ kuli మూవీలో సో టాలీవుడ్, బాలీవుడ్, అట్లానే తమిళ్ చూసుకుంటే తమిళ్, మలయాళం సార్. సో దీనివల్ల ఏమైనా క్రేజ్ పెరిగింది అనుకోవచ్చు, ఎందుకంటే ఈ ప్రతి దానిలో నుంచి ఒక బడా హీరోలను తీసుకొచ్చి పెట్టడం, సో దానివల్ల ఏమన్నా క్రేజ్ పెరిగింది అనుకోవచ్చు.
అదే అదే అంటే అంతే కదా. ఇప్పుడు ఈ పాన్ ఇండియా కాన్సెప్ట్ వచ్చిన తర్వాత ప్రతి లాంగ్వేజ్ వాళ్ళు కనెక్ట్ అయ్యేలాగా ఆ లాంగ్వేజ్లో ఉన్న పెద్ద హీరో స్టార్స్ని కానీ హీరోయిన్ని కానీ లేకపోతే క్యారెక్టర్ ఆర్టిస్ట్ని కానీ తీసుకోవడం అనేది జరుగుతుంది.
ఓకే.
అంటే అందరూ కనెక్ట్ అయ్యేలా ఉండడం కోసం అని చెప్పి. ఇప్పుడు రజనీకాంత్ కూడా అతను he హిమ్సెల్ఫే పాన్ ఇండియా స్టార్.
ఎస్
అంతకుముందే అతను చాలా సంవత్సరాల క్రితమే అమితాబ్ బచ్చన్ తోటి వీళ్ళతోటి హిందీ సినిమాలు చేస్తున్నాడు రజనీకాంత్.
ఎస్ సార్, అవును.
ఇంకా తెలుగులో రజనీకాంత్కు ఉన్నటువంటి క్రేజ్ గురించి మనకు తెలుసు. అలాగే కన్నడలో, మలయాళంలో అన్ని చోట్ల కూడా అతనికి క్రేజ్ ఉంది. దానికి తోడు ఇప్పుడు నువ్వు చెప్పినట్టు వీళ్ళందరూ ఉండడం, ఉపేంద్ర కావచ్చు, చిన్న చిన్న వీళ్ళు కావచ్చు, వీళ్ళందరూ ఉండడం వల్ల దానికి ఇంకొంచెం క్రేజ్ ఉంది.
ఎస్.
కానీ ఇక్కడ ఈ war 2 సినిమాకి వస్తే హృతిక్ రోషన్ బాలీవుడ్లో చాలా పెద్ద స్టార్, మన ntr ఇక్కడ చాలా పెద్ద స్టార్.
ఓకే.
వీళ్ళిద్దరు కలయికలో వస్తున్నటువంటి సినిమా కాబట్టి ఇది ఖచ్చితంగా కూలీకి, అంటే ఏమాత్రం కూలీని తగ్గి క్రేజ్, కూలీకి ఎక్కువ క్రేజ్ ఉంది, దీనికి తక్కువ క్రేజ్ ఉంది అనడానికి లేదు. ఈక్వల్లీ క్రేజ్ ఉందని మనం రెండు సినిమాలకి ఈక్వల్గా క్రేజ్ ఉంది. ముఖ్యంగా ఒకేసారి విడుదలవుతుండడం వల్ల ఇప్పుడు ఏదైతే మనం డిస్కషన్ చేస్తున్నామో ఇటువంటి డిస్కషన్ వల్ల కూడా ఈ రెండు సినిమాలకి ఇంకా ఎక్కువ పబ్లిసిటీ, ఫ్రీ పబ్లిసిటీ వచ్చి ఇంకా చాలా టైం ఉంది కాబట్టి, ఆగస్టు 14 అంటే ఇంకా ఒక దాదాపు 2 నెలల టైం ఉంది కాబట్టి ఈ 2 నెలల్లో ఇంకా ప్రమోషన్ మెటీరియల్ బోల్డ్ అంతా వస్తుంది, కూలీకి సంబంధించి కానీ war 2 సినిమాకి సంబంధించింది కానీ.
ఓకే. ఎస్.
లాంగ్ వీకెండ్ కాబట్టి హ్యాపీగా బాగుంటే రెండు సినిమాలు కూడా చూస్తారు ఆడియన్స్.
Yes sir. Sir అట్లా చూసుకుంటే ఇప్పుడు war 2 NTR గారు అంటేనే ఆల్రెడీ సగం హిట్ అని చెప్పాలి. సో ఎలా ఉండబోతుందంటే ఏం చెప్తారు సార్? NTR గారు ఫస్ట్ టైం ఇప్పుడు బాలీవుడ్ యాక్టర్స్ తోటి కలిసి యాక్ట్ చేయబోతున్నారు.
అదే చెప్పే కదా, కాదు మరి RRR cinema కూడా అజయ్ దేవగన్ వీళ్ళందరితో కలిసి యాక్ట్ చేశారు కదా, ఆలియా భట్, అజయ్ దేవగన్ వీళ్ళందరూ యాక్ట్ చేశారు.
ఎస్.
ఈవెన్ దేవరా సినిమాలో కూడా అతను అక్కడ పెద్ద హీరో విలన్గా చేశాడు కదా, ఎవరు కరీనా కపూర్, సైఫ్ అలీ ఖాన్ చేశాడు కదా.
ఎస్.
కాబట్టి బాలీవుడ్ స్టార్స్తో చేయడం అనేది ntr కొత్త ఏం కాదు.
ఎస్.
ఇప్పుడు ఇక్కడ NTRకి తెలుగు రాష్ట్రాల్లో కానీ సౌత్ ఇండియాలో కానీ క్రేజీకి తగ్గట్టుగా అతని ఎలివేషన్స్ ఉంటాయి. అటు బాలీవుడ్లో హృతిక్ రోషన్కి మంచి స్టార్డమ్ ఉంది కాబట్టి ఇద్దరికి ఈక్వల్ ఇంపార్టెన్స్ ఉంటుంది. ఇద్దరు మంచి పర్ఫార్మర్స్, తర్వాత ఇద్దరు మంచి డాన్సర్స్ కాబట్టి వీళ్ళిద్దరి మీద ఒక అద్భుతమైనటువంటి సాంగ్ ఒకటి పిక్చరైజ్ చేస్తున్నారు. అది ఆ సాంగ్ ఈ సినిమాకి ఒక స్పెషల్ అట్రాక్షన్గా ఉంటుందని మనం చెప్పొచ్చు.
ఓకే సార్. అట్లానే కూలీలో చూసుకుంటే చాలామంది బడా కాస్టింగే ఉంది. సో వీళ్ళకి స్క్రీన్ ప్లేస్ అసలు ఎలా చూడొచ్చు అంటారు మనం? ఎలా చూడొచ్చు అనుకోవచ్చు?
అదే అంటే ఆ పాత్రకి తగ్గట్టుగా వాళ్ళని తీసుకుంటారు. ఈ పాత్రకి ఈ పలానా అయితేనే బాగుంటాడు అని. ఎందుకంటే ఉపేంద్రని తీసుకోవడం లేకపోతే సత్యరాజుని తీసుకోవడం అంటే వాళ్ళు కూడా చాలా భారీ మొత్తంలో పారితోషికాలు తీసుకుంటారు కాబట్టి చిన్న చిన్న పాత్రల కోసం అయితే వాళ్ళని తీసుకోరు.
ఓకే.
వాళ్ళకి ఈక్వల్ ఇంపార్టెన్స్ ఉండి వాళ్ళ ఇంపాక్ట్ ఉంటుంది, వాళ్ళ పాపులారిటీ, వాళ్ళ ఫ్యాన్ ఫాలోయింగ్ ఈ సినిమాకు ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో వాళ్ళని తీసుకుంటారు.
ఎస్, అవును.
కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి డిజైన్ చేసినటువంటి క్యారెక్టర్స్ ఇంపాక్ట్ఫుల్గా ఉంటాయని చెప్పి మనం చెప్పవచ్చు.
Okay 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 sir, thank you.
Okay Zakir.